వి న్యూస్ కి స్వాగతం. సత్తెనపల్లి ప్రభుత్వ ఏరియా వైద్యశాలలో ఘనంగా వరల్డ్ డాక్టర్స్ డే సెలబ్రేషన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా సత్తెనపల్లి మెడికల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ బి లక్ష్మణరావు మాట్లాడారు. డాక్టర్ బిసి రాయ్ పుట్టినరోజు, చనిపోయిన సందర్భంగా డాక్టర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నామన్నారు. డాక్టర్ రాయ్ రెండుసార్లు వెస్ట్ బెంగాల్ సీఎంగా పనిచేశారని గుర్తు చేశారు. కోవిడ్-19లో డాక్టర్లందరూ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి ఎంతో సేవ చేశారన్నారు. సత్తెనపల్లి ప్రభుత్వ వైద్యశాలలో అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయన్నారు.
మీడియా మిత్రులందరికీ, సత్తెనపల్లి పట్టణ ప్రజలకి అందరికీ నమస్కారం అండి. ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా జూలై 1న మన నేషనల్ డాక్టర్స్ డే, భారతదేశంలో మనం ఈరోజు డాక్టర్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాము. దీనికి ముఖ్య కారణమైన డాక్టర్ బిసి రాయ్ గారు ఈరోజు తను జన్మించిన తేదీ మరియు ఈరోజే ఆయన మరణించారు. ఆయన ఒక గొప్ప ఫిజిషియన్, గొప్ప డాక్టర్గా ప్రజలకు చాలా సేవలు అందించిన తర్వాత ఆయన రెండుసార్లు వెస్ట్ బెంగాల్ సీఎంగా చేశారు. సో ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రోజున మన నేషనల్ డాక్టర్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటాం. నేషనల్ డాక్టర్స్ డే సందర్భంగా మనం ఒకసారి డాక్టర్స్ వాళ్ళని అందరినీ ఒకసారి గుర్తు చేసుకోవడము, వాళ్ళ సేవలు, తర్వాత వాళ్ళు ఈ ప్రజా సేవలో వాళ్ళ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా వాళ్ళు చేసిన త్యాగాలు కూడా ఒకసారి స్మరించుకొని, అందరికీ కూడా డాక్టర్స్ అనేది కూడా శుభాకాంక్షలు చెప్పుకొని గతాన్ని గుర్తు చేసుకునే సందర్భాన్ని ఈ సందర్భంగా ఈ ప్రతి సంవత్సరం కూడా ఇలా సెలబ్రేట్ చేస్తున్నాము. నిజానికి కోవిడ్-19 సందర్భంగా తెలిసి ఉంటుంది, చాలామంది డాక్టర్స్ తర్వాత స్టాఫ్ కూడా చాలా కష్టపడి ప్రజల ఆరోగ్యం కోసం వాళ్ళ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి ఎంతో సేవ చేశారు. చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయారు. సో ఇలాంటి ఒక డేని సెలబ్రేట్ చేయడం డాక్టర్లందరికీ కూడా చాలా సంతోషకరమైన విషయం. మా అందరికీ కూడా మేము ఈ సందర్భంగా అందరికీ కూడా మేము మా విన్నపం ఒకటే, మన సత్తెనపల్లి ఆసుపత్రిలో అన్ని సేవలు లభిస్తున్నాయి. సో ప్రజలందరూ కూడా ఈ సేవల్ని ఉపయోగించుకొని, మన ఎలాగో చెప్పినట్టు గైనకాలజిస్ట్ మేడం కూడా ఉన్నారు. డెలివరీస్ కానీ, సీజర్లు కానీ, తర్వాత చిన్నపిల్లల వైద్యం కానీ, ఎముకల వైద్యం కానీ, జనరల్ ఫిజిషియన్ వైద్యం కానీ, తర్వాత ఈఎన్టీ, ఆప్థాల్మాలజీ అన్ని సేవలు మనకు లభ్యము. సో ప్రజలందరినీ కోరేది ఒకటే, మీకు 24 గంటలు మన దగ్గర సదుపాయం, ఆరోగ్య సదుపాయం ఉంది, వైద్య సదుపాయం ఉంది. సో ఏ టైంలో అయినా సరే మన దగ్గరికి మీరు నిరభ్యంతరంగా రావచ్చు. గవర్నమెంట్ కూడా చాలా డబ్బులు వెచ్చించి ప్రజలకు కావాల్సిన అన్ని రకాల సౌకర్యాలు, పరికరాలు, మందులు, ఇంజెక్షన్స్ అన్నీ కూడా సమకూర్చుతుంది. సో ఈ సందర్భంగా అందరికీ నా విజ్ఞప్తి, మీరు ఈ సేవల్ని ఉపయోగించుకోండి. హాస్పిటల్కి కూడా మీరు మీ అందరికీ కూడా సేవలు ఉపయోగించుకొని విన్నపం.